మెయిన్ ఎస్టిమేట్ స్టడీ చేయడం కన్నా కూడా ఫీల్డ్ అసిస్టెంట్స్కి అవగాహన ఏంటంటే లేని మస్టర్లు వేసుకొని అక్కడ ఉన్న విలేజ్లో ఉన్న ఇంపార్టెంట్ నాయకులు ఎవరున్నారో వాళ్ళకి మనం ఎలా షేర్ చేసుకోవాలి అనే దానిపైన మాత్రమే మీకు అవగాహన ఉంది. మరి ఇంతకాలం నుంచి చేస్తున్న వాళ్ళు కనీసం ఎస్టిమేట్ స్టడీ చేయలేని పరిస్థితిలో ఉంటే వాళ్ళు ఎందుకు పనికి వస్తారండి? ఇప్పుడు మీకు డిఫరెన్స్ తెలియట్లేదు, కాంపాక్షన్ ఎందుకు పెట్టారో తెలియట్లేదు, ఏ ప్రొవిజన్ ఎందుకు పెట్టారో తెలియట్లేదు, ఎస్టిమేట్లో ఉన్న ప్రొవిజన్స్ పూర్తయినాయో లేదో మీరు స్టడీ చేసే పరిస్థితి లేదు. అలా ఉన్నప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇన్ని వేల కోట్లు ఎన్ఆర్జీఎస్లో గ్రామాలను బాగు చేయాలి, ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి ఇవ్వాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే దాన్ని మనం నిర్వీర్యం చేసేస్తా ఉన్నాం. ఇందులో రెండు, ఒకటి అవగాహన లేకపోవడం, రెండు అవినీతి, రెండు సంపూర్ణంగా కనిపిస్తున్నాయి. అంటే మనం ఒక ఉద్యోగం చేస్తున్నాం, లేకపోతే ఒక వ్యాపారం చేస్తున్నాం, లేకపోతే ఒక ప్రొఫెషన్ చేస్తున్నాం, ఏదో ఒకటి చేస్తాం. మనం చేసే పని మీద మనకు అవగాహన లేకపోతే అసలు మనం చేయడానికి ఎంతవరకు అర్హత ఉందనేది ఆలోచించుకోవాలి. మనకు పెత్తనం కాదు ఇచ్చింది, బాధ్యత. మీకైనా మాకైనా పెద్దలకైనా ఎవరికైనా ప్రభుత్వం ఇచ్చినా ప్రజలు ఇచ్చినా బాధ్యత ఇచ్చారు కానీ పెత్తనం కాదు. బాధ్యత గుర్తెరిగితే ఇప్పుడు మీరు ఫీల్డ్ అసిస్టెంట్లు గ్రామాల్లో పెత్తనాలు చేస్తున్నారు. పెత్తనాలు చేసి అందరినీ మీ కంట్రోల్లోకి తీసుకొని మీకు మస్త్ర వేస్తాం, మీకు మాత్రం వేస్తామని వాళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళందరికీ మీరేదో దేవుళ్ళలాగా డబ్బులు ఇస్తున్నారు. అసలు దేవుడిని పక్కన పెట్టారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాని పక్కన పెట్టారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా డబ్బులు ఎత్తుంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏమో ఫోటోలు వేసుకున్నాడు, మీరు ఫోటోలు వేసుకున్నారు, నాయకులు ఫోటోలు వేసుకున్నారు. ఇన్ని వేల కోట్ల రూపాయలు ఇంత ఖర్చు పెడతా ఉంటే అది ప్రజలకు ఉపయోగపడిపోయి గ్రామాల అభివృద్ధి కోసం ఉపయోగపడి ఏదో ఒక పని మీ ఇష్టం వచ్చింది పెట్టేయడం, చేసేయడం. గ్రామ సభ పెడుతున్నారు వర్క్స్ ప్రపోజ్ చేయడానికి. యాక్చువల్గా జరుగుతుందా గ్రామ సభ? మీకు ఇష్టం వచ్చిన వర్క్స్ ప్రపోజ్ చేస్తున్నారు. అది యూజ్ఫుల్లా కాదో ఆలోచించండి. రియల్గా పబ్లిక్కి ఉపయోగపడే వర్కులు పెట్టండి, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పాలిటిక్స్. అది కాకుండా చేసేసి ఏదో మమ అనిపించేసి వేల కోట్ల రూపాయలు ఇలా పోతూ ఉంటే సోషల్ ఆడిట్ జరుగుతుంది, లేకపోతే ఇంకో ఆడిట్ జరుగుతుంది. నాకు ఈ 4 రోజుల నుంచి తెలిసిన విషయం ఏంటంటే సోషల్ ఆడిట్లో అనేక తప్పులు వాళ్ళు ఐడెంటిఫై చేశారు, చాలా పొరపాట్లు. మీ ఫీల్డ్ అసిస్టెంట్లు అక్కడ ఉన్న లోకల్గా ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళ ద్వారా వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేశారని పబ్లిక్ వెళ్ళేటట్టు చూడండి. అదర్వైజ్ కొద్ది స్ట్రింజెంట్గానే ముందుకెళ్లాల్సి వస్తుంది. దయించి తర్వాత తప్పు పట్టొద్దు ఎవరిని.
ఇలా చేశారు అలా చేశారు అనేది తప్పు పట్టొద్దు. ఎక్కడా కఠినంగానే వ్యవహరించడం జరుగుతుంది. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ప్రజలకు అందాల్సిన బెనిఫిట్స్ ప్రజలకే అందాలి, మధ్యలో ఎవరికీ అందడానికి వీల్లేదు. మీకు ప్రభుత్వం జీతం ఇస్తుంది అంతే తప్పించి మీకు ఒక బాధ్యత అప్పగించింది. ఆ బాధ్యతను బాధ్యతలా నిర్వర్తించండి, పెత్తనం చేయడానికి ప్రయత్నించవద్దు. దయవుంచి నేను అందరికీ తెలియజేస్తా ఉన్నా, నాయకులకు కానీ ఉద్యోగులకు కానీ అందరికీ కూడా, మనం సేవకులు మాత్రమే. మనకి అధిష్టానం అంటే ప్రజలే, మీకైనా మాకైనా. దాన్ని దృష్టిలో పెట్టుకుని చెయ్యండి. Thank you.
అనేవి గతంలో 2009 మనకి ఇవ్వడం మానేశారు సార్. ప్రస్తుతం ఏంటంటే గుణపాలతోటి పారలతోటి సర్జరీ చేసి చేస్తున్నారు సార్. టోటల్ క్వాంటిటీలో కూడా మనం అంత quantity. Yes sir, yes sir. Compaction కాదు సార్, అంటే సెక్షనింగ్ ఒకటే సార్. అవును సార్.
మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇరిగేషన్ అధికారులతో, అంటే ముఖ్యంగా చాగల్నాడు వెంకటనగరానికి సంబంధించి మాట్లాడటం, ఒక 10 రోజుల క్రితం చాగల్నాడు వెంకటనగరం రెండు కూడా స్విచ్ ఆన్ చేసి వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. ఆ నిన్న మొన్నట్లో నేను మండలంలోకి వచ్చినప్పుడు కొంతమంది రైతులు సరిగా నీరు రావడం లేదు అనేది ఒక కంప్లైంట్ ఇచ్చారు. నేను వెంటనే డిఈ గారితో మాట్లాడితే నన్ను డిఈ గారు ఏమో ఫొటోస్ పెట్టారు. ప్రతి చోట కూడా కెనాల్స్లో ఫుల్గా వాటర్ ఉందని వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే మరి ఎక్కడ లోపం వస్తూ ఉంది, దీన్ని ఏ విధంగా సరి చేసుకోవాలి? ఎందుకంటే దాదాపుగా మళ్ళీ ఒక డ్రై స్పెల్ రావడంతో రైతులకి ఇబ్బంది పెరిగింది. మొన్నటి వరకు వర్షాలు పడి ఉధృతంగా వర్షాలు పడిన పరిస్థితుల్లో రైతాంగానికి ఎక్కడా ఇబ్బంది కలగలేదు. కానీ ఈ వారం రోజులుగా మళ్ళీ డ్రై స్పెల్ వచ్చేటప్పటికి రైతుల్లో ఇబ్బంది మొదలైంది. ఆ ఇబ్బందిని ఏ విధంగా సాల్వ్ చేయాలి, ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి అనే దానిపైన వారిని కూడా రమ్మనడం జరిగింది. మరి రైతుల నుంచి మీకున్న ఇబ్బంది ఒక ముగ్గురు నలుగురు ప్రతి గ్రామానికి సంబంధించి ఒక్కొక్కళ్ళు మీ ఇబ్బంది ఏంటో ఒకసారి చెప్తే వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళు దాని క్లారిఫికేషను, తర్వాత యాక్షన్ ప్లాన్ ఎలాగనేది డిసైడ్ చేద్దాం. ముందుగా స్టార్ట్ చేయండి స్వామి గారు. ముందుగా రైతులందరూ. మరి గత ప్రభుత్వం హయాంలో యథావిధిగా చాగల్నాడు పంపింగ్ స్కీమ్ని నిర్వీర్యం చేశారు. దాన్ని మరలా పట్టాలు ఎక్కించడం కోసం గత 3 నెలలుగా ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళకి అట్లీస్ట్ 2 పంపులు పనిచేసే పరిస్థితి తీసుకొచ్చాం. 2 పంపుల నుంచి నీరు ప్రధాన కాలువల్లోకి వచ్చినా డిస్ట్రిబ్యూటరీ సిస్టంలో కిందకి వెళ్ళడం లేదనే ఆరోపణలు రావడం, దానిపైన ఇవాళ సంపూర్ణంగా సమీక్ష చేయడం, ఇరిగేషన్ అధికారులు అంతా వచ్చారు, రైతులు వచ్చారు.
ఏకగ్రీవంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రైతాంగంతో కలిసి, నేను కూడా కలిసి, ఇరిగేషన్ అధికారులు కలిసి ప్రతి చోటకి వెళ్ళి, ప్రతి పొలం దగ్గరికి వెళ్ళి ఎక్కడ హర్డిల్స్ ఉంటే ఆ హర్డిల్ని క్లియర్ చేసుకుంటూ వీలైనంత వరకు నీరు రైతులకు అందించే దిశగా చర్యలు తీసుకుంటాం. తర్వాత ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించడం, ఆ కార్యక్రమాన్ని 4 పంపులు పనిచేసే విధంగా చేయడం, అదేవిధంగా వెంకటనగరాన్ని, శాగలనాడిని రెండింటిని అనుసంధానం చేయడం, తద్వారా రంగంపేట మండలంలో ప్రతి ఎకరాకి సాగునీరు అందాలి, గోదావరి నీరు అందాలనే లక్ష్యంతో ఇవాళ నిర్ణయం తీసుకున్నాం. ఒక కమిటీ, ఒక సమన్వయ కమిటీ, రైతుల తరఫు నుంచి ఒక కమిటీ వేసి అధికారులతో సమన్వయం చేయడానికి వారికి నేను సంపూర్ణ సహకారం ఇవ్వడం, ఒక వారం రోజుల పాటు రైతులు అందరూ, నాయకులందరూ ఫీల్డ్లో ఉండి రైతులకు నీరు అందించే విధంగా క్షేత్ర పర్యటన చేయాలని కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది.